రేపే కార్తీక సోమవారము. మనకు కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి సోమవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ లేకుండా నరకం అనుభవిస్తారు. అంతేకాకుండా మీరు చేసేటటువంటి పూజలకు ఎటువంటి ప్రతిఫలం అంటే పుణ్యం రాకపోగా పాపాన్ని కర్మలను కొనుక్కొని మరీ తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలుసు. కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్లు అంటే కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరగాయలు తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది ఈ kartikasomavaram రోజున. కాబట్టి పొరపాటును కూడా ఈ కూరలను వండటం కానీ అసలు ఇంటికి తీసుకొచ్చుకోవటం కానీ చేయవద్దు. అది ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక మాసం అంటే ఎంత పవిత్రమైనటువంటి మాసమో అందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా కార్తీక సోమవారాలు అనేవి చాలా శక్తివంతమైనవి. మిగిలిన రోజులు కూడా ఎంతో పవిత్రమైనవి. కాకపోతే కార్తీక మాసంలో మిగిలిన రోజులు పూజ చేసినా చేయలేకపోయినా, కొంతమందికి నిష్టగా ఉండటానికి కుదిరినా కుదరకపోయినప్పటికీ కూడా ఈ కార్తీక సోమవారాలు మాత్రం మీరు నియమనిష్టలతో ఉండి ఇలాంటి నియమాలు కనుక పాటించినట్లయితే కార్తీక మాసం కూడా మొత్తం కూడా మీరు పూజలు చేసినంత పుణ్యం అనేది వస్తుందన్నమాట. కార్తీక సోమవారానికి అంత విశిష్టత అనేది ఉంది. ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. ఇల్లంతా కూడా ఉప్పు నీటితో తుడుచుకొని పసుపు నీటిని చల్లుకొని చక్కగా గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మానికి ఏదన్నా మామిడి తోరణాలు కానీ ఇలాంటివి కట్టుకొని ఏంటంటే చక్కగా స్నానం చేయాలన్నమాట. ఈ సోమవారం తలస్నానం ఎలా చేయాలి అని అంటే ఏమీ తినకుండా ఉదయాన్నే లేచి చన్నీళ్ళతో తలస్నానం చేస్తే చాలా మంచిది. చన్నీళ్ళతో మేము చేయలేము, మా వల్ల కాదు అని అనుకున్న వాళ్ళు గోరువెచ్చటి నీటితోనైనా స్నానం చేయవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మనకు దేవుడు ప్రత్యేకంగా ఇలాగే చెయ్యాలి అంటే ఇబ్బంది పడేటట్లుగా చెయ్యాలి అని ఎప్పుడూ కూడా చెప్పలేదనమాట. అది మీ యొక్క వీలును బట్టి చూసుకొని చేస్తే సరిపోతుందనమాట. చన్నీటి స్నానం చేయగలిగిన వాళ్ళు చెయ్యండి, లేదు అనుకుంటే కాస్త గోరువెచ్చటి నీళ్ళైనా చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదు. తలస్నానం చేయండి. ఎలా చేయాలి అంటే ఏమీ తినకుండా చేయాలన్నమాట. సోమవారం రోజున ఏదైనా తిన్నాక స్నానం చేస్తే తలస్నానం అనేది ముఖ్యంగా ఈ కార్తీక సోమవారమే కాదండి, ఏ సోమవారాలైనా సరే ముఖ్యంగా భోజనం చేసిన తర్వాత తలస్నానం చేస్తే కోటి దీపాలు అర్పినంత పాపం అంట గుళ్ళో. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదనమాట. ఇది మీరు కాబట్టి ఉదయాన్నే చక్కగా తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు వేసుకోండి. పసుపు రంగు బట్టలు కానీ ఎరుపు, తెలుపు, తెలుపు అంటే అచ్చంగా తెలుపు కాకుండా తెలుపుతో పాటు ఇంకేమన్నా పింక్ కలర్ కానీ అలా కలుస్తూ ఉంటాయి కదండి, అలాంటి బట్టలు వేసుకోండి. అంతేకాని నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా వేసుకోవద్దు. అలా వేసుకున్న తర్వాత ఇంట్లో తప్పకుండా శివపార్వతుల పటం ముందల దీపారాధన వెలిగించండి. అంటే శివ శివపార్వతుల పటం ముందల దీపం వెలిగించేటప్పుడు చాలామంది చేసే పొరపాటు ఏంటంటే శివుడికి గంధంతో పాటుగా కుంకుమ బొట్టు కూడా పెడుతూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మనకు శివుడి యొక్క ముఖం మీద గంధం ఒక్కటి మాత్రమే పెట్టాలి, కానీ కుంకుమ పెట్టకూడదు. పార్వతీదేవి మొహాన గంధంతో పాటుగా కుంకుమ బొట్టు కూడా పెట్టొచ్చు, కానీ శివుడికి ఎప్పుడు నుదుటిన గంధం ఒక్కటే పెట్టాలి, కానీ కుంకుమ అనేది పెట్టకూడదు. ఎందుకంటే శివుడు ఎప్పుడు తపస్సులో ఉంటాడు, అంటే ధ్యానంలో ఉంటాడనమాట. కాబట్టి శివుడి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టడం వలన కుంకుమ ఏంటంటే వేడి, అంటే ధ్యానానికి ఇది అడ్డంకనమాట. ధ్యానాన్ని ఇది విరమించేటట్లుగా చేసిద్ది. కాబట్టి శివుడిని ధ్యానంలో నుంచి ఎవరైనా కదిలిస్తే శివుడికి వచ్చేటటువంటి కోపం అనేది సామాన్యమైనది కాదు. ఆయన ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు కాబట్టి కాబట్టి ఆ తపస్సుకు భంగం కలిగించేది ఈ కుంకుమ. కాబట్టి పొరపాటున కూడా శివుడు నుదుటిన కుంకుమ పెట్టకూడదు. చాలామంది తెలియక పెడుతూ ఉంటారు, కానీ ఇప్పుడైనా సరే అలా చేయటం అనేది మానేసేసేయండి. చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో శివపార్వతుల పటానికి అలంకరణ చేయండి. శివుడు నుదుటిన గంధం ఒక్కటే పెట్టండి. అలా పెట్టేసి ఆయనకి ఇష్టమైనటువంటి తెలుపు రంగు పుష్పాలతో, అంటే గన్నేరు పువ్వులు కావచ్చు, జిల్లేడు పువ్వులు కావచ్చు, లేదా ఏదైనా తెలుపు పుష్పాలు, లేదా మీకు అందుబాటులో ఉన్న పుష్పాలు ఏవైనా సరే చక్కగా మీరు అలంకరణ చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీరు నువ్వుల నూనెతో అయినా చేయొచ్చు, కొబ్బరి నూనెతోనైనా చేయొచ్చు, లేదా ఆవు నేతితోనైనా చేసుకోవచ్చు. నువ్వుల నూనె కొబ్బరి నూనె కన్నా కూడా ఆవు నేతితో మీరు దీపం కనుక వెలిగి వెలిగిస్తే ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇంకా రేపు నారికేల దీపాన్ని వెలిగిస్తే మీకు చాలా మంచిది. నారికేల దీపం అంటే ఏంటంటే ఒక కొబ్బరికాయని సమానంగా పగలగొట్టి ఆ కొబ్బరి చిప్పలో వెలిగించేటటువంటి దీపాన్ని, అంటే అందులో ఆవు నెయ్యి పోసేసి చక్కగా కొబ్బరి చిప్పకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తారు కదా, దాన్ని నారికేల దీపం అంటారనమాట. ముఖ్యంగా ఈ నారికేల దీపాన్ని మీరు వెలిగించినట్లయితే రేపు kartikasomavaram రోజున శివానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉండి మీ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా నెరవేరుతాయి. మీ యొక్క సంపద పెరుగుతుంది, మీకు ధైర్యం పెరుగుతుంది, మీ జీవితంలో మంచిగా కలుసుబాటు పెరుగుతుంది, అడ్డంకులు అనేవి ఏదన్నా ఉంటే తొలగిపోతాయన్నమాట. ఇలాంటివన్నీ చేసి మనం ఇన్ని రకాలు చేస్తున్నప్పుడు కూరల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కూరలు తప్పనిసరి, ఎందుకంటే పొద్దున్నే లెగిసి బాక్సులు కడతా ఉంటారు, ఇట్లా ఏదో ఒకటి కూరలు ఏవైనా వండొచ్చని ఎలా వండేస్తూ ఉంటారు ఆడవారు ముఖ్యంగా. కాబట్టి ఈ జాగ్రత్త పడండి. రేపు వండకూడని కూరగాయల్లో మొట్టమొదటి కూరగాయ వచ్చేటప్పటికి పొట్లకాయ అనమాట. ఈ పొట్లకాయను రేపు సోమవారం రోజున, kartikasomavaram రోజున పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని తింటే మాత్రం శివుడి యొక్క ఆగ్రహానికి బలవ్వాల్సిందే.
పొట్లకాయ మనకు చూసినట్లయితే మనకి కొంచెం ఏంటంటే పొడవుగా ఇట్లా నాగేంద్ర స్వామి రూపంలో అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా వీటిని కట్ చేసి వండటం వలన ఈ kartikasomavaram రోజున శివుడికి విపరీతమైన కోపం వచ్చింది కాబట్టి వండకూడదు. తర్వాత రెండవ కూరగాయ వచ్చేటప్పటికి ఏంటంటే వంకాయలు అనమాట. ఈ వంకాయలు కూడా రేపు kartikasomavaram రోజున పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అంటే గుత్తి వంకాయల రూపంలో, వంకాయ బజ్జీల రూపంలో, వంకాయ మసాలా కర్రీల రూపంలో ఇలా ఏంటంటే ఈ వంకాయలను బాగా ఘాటుగా వండుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ వంకాయల వల్ల కూడా మనకు కొన్ని దరిద్రాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది, ప్రత్యేకంగా రేపు సోమవారం రోజున. ఇక తర్వాత మూడవది వచ్చేటప్పటికి బూడిద గుమ్మడికాయ కావచ్చు లేదా తీపి గుమ్మడికాయ కావచ్చు. ఈ బూడిద గుమ్మడికాయలని ఈ మధ్య ఏంటంటే మంచిగా జ్యూసుల రూపంలో వాడుతున్నారు. ఏది వెయిట్ లాస్, బరువు తగ్గటం కోసం, స్కిన్ మంచిగా గ్లోయింగ్ కోసం, ఇట్లా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి తాగటం మంచిదే. కానీ ఈ రోజున బూడిద గుమ్మడికాయని కానీ తీపి గుమ్మడికాయని కానీ ఏ రూపంలో వండొద్దు, తినొద్దు. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో మంచిగా దొరికే పుట్టగొడుగులు అనమాట. ఈ పుట్టగొడుగులు ఇప్పుడు మంచిగా తీసుకొచ్చుకొని వండుకుంటూ ఉంటారు. మనకి ఇది నాన్ వెజ్ లాగే ఉంటుంది కర్రీ వండిన, చాలా రుచిగా ఉంటుంది, మంచిది. విడి రోజుల్లో వండుకోండి. కానీ ఈ kartikasomavaram రోజున ఈ మష్రూమ్స్ అంటే ఈ పుట్టగొడుగులు, నాటు పుట్టగొడుగులు మంచిగా దొరికి వర్షాలు పడే టైంలో చక్కగా మొలుస్తాయి కాబట్టి పుట్టల మీద పీక్కొచ్చుకొని ఇవి వండుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఈ kartikasomavaram రోజున మాత్రం ఈ పుట్టగొడుగులు అనేవి వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. మీరు మిగిలిన రోజుల్లో వండుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. కాబట్టి రేపు ముఖ్యంగా ఈ kartikasomavaram రోజున వండకూడని కూరలైతే వంకాయ, పొట్లకాయ, బూడిద గుమ్మడికాయ కావచ్చు లేదా తీపి గుమ్మడికాయ కావచ్చు. అంటే జ్యూసుల రూపంలో, వడియాల రూపంలో, గుమ్మడికాయ హల్వా రూపంలో ఇట్లా ఏదో ఒక బయట రెస్టారెంట్స్లో కానీ ఇలా ఎప్పుడు ఎక్కడా కూడా తినకూడదు. అలాగే ఈ పుట్టగొడుగులు కూడా తినకూడదు అనమాట. చక్కగా ఈ ఈ కూరలు వండకుండా ఇక మీరు దీపారాధన చేసుకోండి. చక్కగా శివాలయానికి వెళ్ళండి, శివుడికి చెంబు నీటితో అభిషేకం చేయండి, ఇంట్లో దీపాలు వెలిగించండి. ఇలా మీరు ఈ కూరలు వండకుండా ఈ పూజ చేస్తే మీరు చేసే పూజకు మంచి ప్రతిఫలం అనేది ఉంటుందన్నమాట. మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆడవారు కూరల విషయంలో తెలిస్తే పాపం జాగ్రత్త పడతారు, కానీ తెలియక చేసేటటువంటి పొరపాట్ల వల్లే మనం చేసేటటువంటి పూజకు ఉపయోగం లేకుండా పోతుందన్నమాట. అంటే అనుకుంటూ ఉంటాము, ఇన్ని చేస్తున్నాము, ఇన్ని పూజలు చేస్తున్నాము, ఇన్ని నోములు నోస్తున్నాము, ఇన్ని నియమనిష్టలతో ఉంటున్నాం కదయ్యా, మాకెందుకు ఎప్పుడూ కూడా మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఎప్పుడూ కూడా మాకేదో ఒకటి సమస్యలు, అసలు మనశ్శాంతి లేకుండా చేస్తావు ఎందుకు అని చెప్పేసి, మేము చేసే పూజలు నీకు అందట్లేదా అని చెప్పేసి ఒక్కొక్కసారి మనం బాధపడుతూ ఉంటామన్నమాట. దానికి కారణం ఏంటంటే ఇళ్లల్లో చేసే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు. తెల్లవారే లేచిన తర్వాత భర్తకు బాక్స్ క్యారేజీ రెడీ చేయాలి, పిల్లలకి స్కూల్కి పంపించాలన్న హడావుడితో కూరగాయలు ఏవైతే ఏవి అందుబాటులో ఉంటే అవి వండేసేయటం. కాబట్టి ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరలను వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఎందుకంటే అసలు ముందు ఇంట్లోకి తీసుకురావద్దు. ఇప్పుడు మనం చెప్పినటువంటి వాటిని ఇంటికి తీసుకురావద్దు.
ఇంకా చాలామంది శాకాహారంగా భావించే కోడిగుడ్డు అనమాట. కోడిగుడ్డును శాకాహారము అని చెప్పేసేసి చాలామంది గుడ్లు ఆమ్లెట్లు వేసుకొని నంచుకొని తింటారు, పచ్చళ్ళలో కోడిగుడ్లు ఉడకబెట్టి పిల్లలకి ఇవ్వటాలు, తింటాలు, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కానీ కోడిగుడ్డు ఏ చెట్టుకు కాస్తుంది అది శాకాహారం అవటానికి? కోడి పెడితేనే కదా గుడ్డు వస్తుంది. కాబట్టి కోడిగుడ్డు కూడా ప్యూర్ నాన్ వెజ్ అనమాట. కాబట్టి కోడిగుడ్డును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని మీరు చక్కగా ఇలా పూజ చేసుకోండి. ఇవి వండకుండా చేసుకోండి. ఇవి ఇంట్లోనే కాదు, బయట రెస్టారెంట్స్లో కానీ హోటల్స్లో కానీ ఏం బయట తిని ఇంటికి స్నానం చేసి వెళ్ళొచ్చులే అని చెప్పి ఇలా కూడా అనుకోకూడదనమాట. ఎక్కడ తిన్నా ఎక్కడ చేసినా అది మీ ఇంటి మీద ఎఫెక్ట్ అనేది పడిద్ది. కాబట్టి మీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా బయట కానీ ఇంట్లో కానీ ఎక్కడా కూడా తినకూడదు. సమస్యలు అనేవి ఎప్పుడు ఏ రూపంలో వస్తాయో తెలియదు. తినంగానే ఏం కాదండి, తినంగానే బాగానే ఉంటుంది. కానీ రోజులు గడిచే కొంది రోజులు గడిచే కొంది ఆ సమస్యలు ఎప్పుడు ఏ రూపంలో వస్తాయి అనేది మనం ఊహించలేమన్నమాట. ఎందుకంటే కొన్ని రకాలైనటువంటి తిథుల్లో కొన్ని గ్రహాలకు ఇలాంటి కూరలు వండితే అవి వ్యతిరేకంగా మారతాయన్నమాట. అవి మనకు రకరకాలుగా సమస్యల రూపంలో వచ్చి పడే అవకాశం అనేది ఉంటుంది. అవి వస్తే మనం తట్టుకోలేని సమస్యలు అన్నమాట. దేవుడు పెట్టే సమస్యలు ఎలా ఉంటాయంటే వాటికి సమాధానాలు ఉండవు, వాటికి బయట పడలేమన్నమాట. తెలియక చేస్తేనే తప్పు, తెలిసి చేస్తే ఇంకెంత మహాపాపమో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే తెలియక నిప్పు పట్టుకున్న చిన్నపిల్లలు నిప్పు పట్టుకున్న కాలిద్ది, వాడు తెలియక పట్టుకుంటాడు అయినా కూడా వాడికి కాలిద్ది. అలాగే తప్పు అనేది పాపం అనేది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, పాపం పాపమే. కాబట్టి తెలియకుండా చేస్తేనే ఎంత పాపం అయితే తెలుసుకున్న తర్వాత కూడా ఏముందిలే అని చెప్పి కొంతమంది వీటికే అయిద్దా అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా అయిద్దండి. కానీ ఇప్పుడే కాదు, నిదానంగా టైం అనేది పడుతుందన్నమాట. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు ఏదన్నా ఒక మాట చెప్పారు అనంటే దాని వెనకమాల ఎన్నో రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి. కాబట్టి అది అలా ఎందుకు, ఇది ఇలా ఎందుకు అని చెప్పేసేసి అతిగా ఆలోచించటం మానేసి మీరు చక్కగా నియమనిష్టలతో మనం చెప్పింది చెప్పినట్లుగా చేసుకోవటం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే రేపు నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఇక నాన్ వెజ్ సంగతి అయితే అసలు ఆ మాట కూడా ఎత్తకూడదండి ఈ కార్తీక మాసంలో. చక్కగా ఇలాంటి నియమాలతో ఇంట్లో పూజలు చేసుకోండి. మీకు ఏదైతే తీరని కోరికలు, కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి, వాళ్ళకి చక్కగా వివాహం జరగటము, సంతానం లేని వారికి సంతానం కలగటం, భర్త సంపాదన పెరగటం, అనారోగ్య సమస్యలు పోవటము, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. తప్పకుండా రేపు సోమవారం ఇంట్లో శివుడికి దీపారాధన చేయండి. మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి మారేడు దళం మీద దీపం వెలిగించి చక్కగా ప్రదక్షిణలు చేసేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా జపించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మీ యొక్క కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి.
అర్థమైంది కదండి, రేపు kartikasomavaram రోజున ఏ కూరను వండకూడదు, తినకూడదు, ఎలాంటి నియమాలు ఆచరించాలనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి, కామెంట్ చేయండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.